Niharika's world 9 ఛానల్కి స్వాగతం అండి. అందరూ బాగున్నారా? ఈరోజు చాలా మంచి విషయంతో మీ ముందుకు వచ్చాను. కొత్త వాళ్ళైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలా ఏంటంటే ఈరోజు మంచి మాట, మన పని మనం చేసుకుంటూ పోతున్నా కూడా విమర్శిస్తూ ఉన్నారంటే వాళ్ళు మనకన్నా తక్కువ స్థాయి, తక్కువ సామర్థ్యం ఉండేవాళ్ళని మనం గుర్తుపెట్టుకోవాలి, పట్టించుకోకూడదు. ఇంకా ఈరోజు మంచి విషయం ఏంటంటే, ఒక విజయవంతమైన వ్యక్తి కూడా అపజయాన్ని చూడడానికి కారణాలు ఏంటో, మంచి సక్సెస్ అవుతాడు, కొన్నాళ్ళకి ఫుల్ ఫెయిల్యూర్ అయిపోతాడు. దానికి కారణాలు ఏంటనేవి మనం చెప్పుకుందాం. ఎందుకు అపజయం పాలవుతాడు అనేది నేను చెప్దాం అనుకుంటున్నా. అలాగే మొట్టమొదటిగా మనం పంచాంగం చెప్పుకుందాము. ఎప్పట్లాగా మే మంగళవారము అంటే భౌమవాసరః 28/5/2024, శ్రీ క్రోధీనామ సంవత్సరం, వైశాఖ మాసం, వసంత ఋతువు, ఉత్తరాయణం. దయచేసి కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఈరోజు కత్తెర అంటుంటారు కదా, కత్తెర వాస్తు కత్తెరి అయిపోతుంది. సూర్యోదయం ఉదయం 5:31కి, అలాగే సూర్యాస్తమయం సాయంత్రం 6:27 నిమిషాలకి. తిథి బహుళ పంచమి మధ్యాహ్నం 3:04 వరకు, తదుపరి షష్ఠి. ఉత్తరాషాఢ నక్షత్రం 9:47 వరకు, తదుపరి శ్రవణం. యోగం బ్రహ్మం తెల్లవారుజామున 2:27 వరకు, తదుపరి ఐంద్రం. కరణం తైతుల పగలు 3:04 వరకు, తదుపరి వణజి. ఇంకా ఈరోజు శుభ సమయాలు మధ్యాహ్నం 12 నుంచి 1 గంట వరకు, రాహుకాలం మధ్యాహ్నం 3 గంటల నుంచి 4:30 వరకు, యమగండము ఉదయం 9 గంటల నుంచి 10 గంటల 10:30 వరకు. ఇంకా ఈరోజు వర్జము అవి చూసుకుందాం. ఫస్ట్ దుర్ముహూర్తము ఉదయం 8:24 నుంచి 9:12 వరకు, మరలా రాత్రి 10:40 నుండి 11:36 వరకు. వర్జము మధ్యాహ్నం 1:36 నుండి 3:08 వరకు. అమృత గడియలు 10:22 నుంచి 11:52 వరకు. ఈరోజు చెప్పదలుచుకున్న మంచి విషయము, ఒక విజయం పొందిన వ్యక్తి అపజయాల పాలవడానికి అతనిలోని కారణాలు ఏంటి అంటే, ఒక విజయం రాగానే ఫ్రెండ్స్ అంటే మంచి స్నేహాన్ని తెచ్చుకోవాలి. అలా కాకుండా చెడ్డ స్నేహితులు అలవాటు పడ్డప్పుడు, చెడ్డ స్నేహం చేసినప్పుడు అతను అపజయం పాలవడానికి అవకాశం ఉంది. అలానే ప్రసంగం కొద్దిగా విజయం రాగానే ఎట్ట పడితే అట్లా మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళు కూడా ఆ సక్సెస్ను లాస్ అవ్వడానికి, పోగొట్టుకోవడానికి కారణం అవుతుందన్నమాట. ఏది? మనిషి ప్రవర్తన. మొట్టమొదటిగా స్నేహం, చెడ్డ స్నేహం అన్నమాట. మనం సక్సెస్ సాధించిన చెడ్డ స్నేహం కాకుండా మంచి వాళ్ళతో ఎప్పట్లాగా సాధిస్తూ ఉంటే బాగుంటుంది. అలాగే తప్పులు నుంచి నేర్చుకోవాలి, అంటే ఆ తప్పులు మళ్ళీ మళ్ళీ చేయకుండా ఉండాలి. ఈ చెడ్డ స్నేహం చేసినప్పుడు ఆటోమేటిక్గా ఏమవుతుంది, తప్పులు చేస్తూ ఉంటాం. నేర్చుకోకుండా మన దగ్గర ఎటు విజయాన్ని సాధించాలని చెప్పేసి పదే పదే తప్పులు చేస్తూ ఉంటే అదే కంటిన్యూ అయినప్పుడు కూడా అతని సక్సెస్ పోతుంది, పూర్తిగా డౌన్ఫాల్ అవ్వడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఎప్పటికప్పుడు రియలైజ్ అవుతూ ఉండాలి. అలాగే ప్రవర్తన అంటే వినయంగా గౌరవంగా ఉండాలి. అలాగని మనం సక్సెస్ సాధించాం కదా అని చెప్పేసి అహంకారంతో ఉన్నట్లయితే ప్రతి వాళ్ళతోటి ప్రతి వాళ్ళని అగౌరవపరచడం ఇలా చేశారంటే మనం కష్టపడి సంపాదించుకున్న సక్సెస్ విజయం పోతుందన్నమాట. పూర్తిగా అపజయం పాలు అవుతారు కొన్నాళ్ళకి. అలాగే మనం నడవడికని పోగొట్టుకోకూడదు. ఆ జ్ఞానం లౌక్యం కూడా ఉండాలి, వాటిని కూడా లాస్ అవ్వకూడదు.